హాయ్ అండి, welcome to my channel Eenati Vanta. ఇవాళ ఈనాటి వంట వీడియోలో పనీర్ కర్రీ మిక్స్డ్ వెజిటబుల్స్ తోటి ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. ఈ కర్రీ టేస్ట్ విషయంలో రెస్టారెంట్ స్టైల్ కర్రీ టేస్ట్ లాగే ఉంటుంది. కాకపోతే చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ చేసుకోవటం ద్వారా ఇందులో ఫ్యాట్ కంటెంట్ తగ్గించుకోవచ్చు. అలా చేయటం వలన హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇప్పుడు ఆ కర్రీ ఎలా చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను. టమాటా ప్యూరీ రెడీ చేసుకోవాలి. దీనికోసం రెండు టమాటాలు మరుగుతున్న నీళ్ళల్లో వేసి బాగా ఉడకనివ్వాలి. ఇవి ఉడికేలోగా క్యారెట్లు, capcicum, beans, ఆలు ఇవి బాగా క్లీన్ చేసుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ కూడా కుక్కర్లో వేసుకుని కొద్దిగా వాటర్ వేసి హాఫ్ బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టిన టమాటాలు చల్లారిపోయాయి. వీటి తొక్కు తీసేసి సన్నగా ముక్కలు కట్ చేసుకుని వీటిని మిక్సీ జార్లో వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. టమాటా ప్యూరీ రెడీ అయిపోయింది. దానిని పక్కనుంచుకుని ఒక కప్పులోకి గట్టి పెరుగు తీసుకోవాలి. దానిని బాగా గిలకొట్టి దాన్ని కూడా ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు వందల గ్రాములు పన్నీర్ తీసుకుని దానిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని, అంటే క్యూబ్స్ లాగా అలాగా కట్ చేసుకుని కుక్కర్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి వాటిని కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, పన్నీర్ ముక్కలు చక్కగా లైట్ బ్రౌన్ కలర్లోకి అంటే గోల్డ్ కలర్లోకి వేగాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. పన్నీర్ ముక్కలు తీసేశాక కుక్కర్లో ఇంకా కొంచెం ఆయిల్ మిగిలి ఉంది కదా, ఇందులోనూ కొద్దిగా రెండు అంగుళాల పొడవున్న దాల్చిన చెక్క, రెండు తేజ్పత్తాలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ సోంపు, అలాగే ఒక టీ స్పూన్ షాజీరా వేసుకోవాలి. షాజీరా వేసిన తర్వాత కలిపాలి ఒక మాట, లేకపోతే షాజీరా సన్నగా ఉంటుంది కదా, మాడిపోతుంది అన్నమాట. నాలుగు లవంగాలు వేసుకుని తర్వాత రెండు యాలకులు కూడా బాగా క్రష్ చేసి వేసుకోవాలి. అలా యాలకులు క్రష్ చేసి వేయటం వల్ల కర్రీకి చక్కటి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి కనుక వేయించింది అయితే పోపులో వేయనవసరం లేదు, తర్వాత వేసుకోవచ్చు. పచ్చి ధనియాల పొడి అయితే కనుక ఇప్పుడే వేసుకోవాలి. తర్వాత అలాగే జీలకర్ర పొడి కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. నేను ఒక టీ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. మీ ఇష్టాన్ని బట్టి కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. మూడు సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని ఒకసారి బాగా కలపాలి. తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని వాటిని కూడా ఇందులో వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకుని తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అన్నీ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇందులో ఇందాక రెడీగా పెట్టుకున్నాం కదా టమాటా ప్యూరీ, దాన్ని వేసేసుకోవాలి. అది కూడా వేసి బాగా కలిపి కొంచెంసేపు ఉడకనివ్వాలి.
టమాటా ప్యూరీ కూడా బాగా ఉడికిపోయింది. గ్రేవీ చిక్కగా తయారైంది. ఈ స్టేజ్లో మనం సిమ్లో పెట్టుకుని, అంటే ఫ్లేమ్ తగ్గించుకుని, ఇప్పుడు ఆ గిలకొట్టిన పెరుగుంది కదా, దాన్ని వేసి కలుపుతూ సన్నటి సెగ మీద ఉడకనివ్వాలి.
ఫ్లేమ్ ఎక్కువగా ఉంటే పెరుగు విరిగిపోయినట్టు అయిపోతుంది, అందుకని తక్కువ ఫ్లేమ్లోనే చేయండి. టేస్ట్కి తగ్గట్టుగా కారం కూడా వేసుకుని ఒక మాట బాగా కలిపి ఒక నిమిషం ఉడకనివ్వాలి. తర్వాత capcicum ముక్కలు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు పనీర్ ముక్కలు వేసుకుని తర్వాత మిగిలిన కూర ముక్కలు కూడా వేసుకోవాలి. కూర ముక్కల్ని మనం ముందుగానే హాఫ్ బాయిల్ చేసుకున్నాం కదా, అలా చేయటం వలన మనకి ఆయిల్ కంటెంట్ తగ్గుతుంది, ఫ్యాట్ కూడా తగ్గుతుంది. ఇప్పుడు ఈ కూర ముక్కలు, పన్నీరు, గ్రేవీ మొత్తం బాగా కలిసిపోయేలాగా కలిపి మనకి టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకుని కొంచెంసేపు ఉడకనివ్వాలి. గ్రేవీ చిక్కగా ఉన్నట్టు అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని బాగా కలిపి ఉడకనివ్వాలి. అలా చేయటం వలన కూరకి చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుని దాన్ని బాగా కలిపేసి ఒక నిమిషం పాటు ఉడకనిచ్చి ఫ్లేమ్ ఆఫ్ చేసేయాలి. కొంచెం చల్లగా అయిన తర్వాత కర్రీ కొద్దిగా చిక్కబడుతుంది. ఈ కర్రీ చపాతీలు, రైస్ అన్నింటికీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you very much అండి.